ఏంటి coffee తాగుతూ చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? మీకు ఒక మంచి టిప్పు చెప్పదలుచుకున్నానండి. అది మీకు లైవ్లో చేసి చూపిస్తేనే నమ్ముతారు కదా, అందుకని చూపిస్తున్నానండి. నా వీడియోస్కి ఒక లైక్ ఇస్తారు కదూ. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. మనం రోజు ఫిల్టర్ అలవాటు ఉన్నవాళ్ళు coffee ఫిల్టర్ కాఫీయే తాగుతారండి. అందులో చిక్కగా తాగుతారు. చిక్కగా వేసుకుంటాం కాబట్టి ఆ మార్నింగ్ మార్నింగు ఆ filter coffee రుచే రుచండి. అయితే మనం ఏదన్నా ఒక వారం రోజులు ఊరు వెళ్ళేటప్పుడు డికాషన్ మిగిలిపోతుంది, ఫ్రిడ్జ్లో పెడితే పులసర వాసన వస్తుందండి ఎన్నాళ్ళైనా సరే. అయితే మనం ఏం చేయాలంటే దీనికి ఒక మంచి చిట్కా కనిపెట్టానండి. ఇలా మనం చిన్న చిన్న గిన్నెల్లో పోసేసుకుని ఫ్రీజర్లో పెట్టుకుంటే మనం వచ్చేంత వరకు అది గట్టిపడి ఉంటాయి. తర్వాత రూమ్ టెంపరేచర్లోకి తెచ్చుకుని మనం మళ్ళీ వాడుకుంటే ఫ్రెష్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. coffee ప్రియులందరికీ అభినందనలు. Thank you. Me Padmini Potturi. నా చిట్కా నచ్చినట్టయితే ఫాలో అవుతారు కదూ. ఎలా ఉందో నా చిట్కా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది filter coffee తాగే వాళ్ళకే ఉపయోగపడుతుందండి. Thank you. మీకు coffee కలిపి చూపిస్తున్నాను. ఇలా గడ్డగా ఉంటుందండి. రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు అట్టే పెట్టుకోవాలి. ఆ ప్లాస్టిక్ రూమ్ టెంపరేచర్కి వచ్చింది, కలిపేసుకున్నాను. ఎంత టేస్టీగా ఉందంటే ఫ్రెష్గా ఉందండి. చాలా రుచిగా ఉంది. అసలు ఇప్పుడు వేసుకున్నావా డికాషన్ అన్నట్టుగా ఉంది. Thank you for watching my video. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈ టిప్పు ఉపయోగపడిన వాళ్ళు నాతో కామెంట్ రూపంలో పంచుకుంటారు కదా. Thank you. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.